మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులు చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎంతో గొప్పవని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ప్రశంసించారు. చిరంజీవి అభిమానుల కోరిక మేరకు సోమవారం గురు పౌర్ణమి రోజున పవర్పేట శివాలయంలో అభిషేక కార్యక్రమాలు నిర్వహించి ప్రసాద వితరణ చేయించామని చెప్పారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండో తేదీన సినీ హీరో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులు వారం రోజుల పాటు పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. అందులో భాగంగా పేదలకు అన్నదాన కార్యక్రమాలు చేయడం, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం, పేద విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం, ఆసుపత్రిలో ఉన్న రోగులకు పళ్లు పంపిణీ చేయడం వంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. నలభై ఒకటో డివిజన్ కార్పొరేటర్ ఈదుపల్లి కళ్యాణి పవన్ మరియు చిరంజీవి ఫ్యాన్స్ అభిమానుల కోరిక మేరకు ఎస్ఎంఆర్ పెదబాబు సహకారంతో సోమవారం పౌర్ణమి రోజున శివాలయంలో అభిషేక కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. మెగాస్టార్ చిరంజీవి ఆయన కుటుంబం అంతా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజలకు ఎన్నో సేవలు చేస్తూ వినోదాన్ని పంచుతూ జీవించాలని ముందుగా చిరంజీవికి మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి ఫ్యాన్స్ అభిమానులు శానం శ్రీరామకృష్ణ, ఈదుపల్లి పవన్, కట్టా ఆది, లొట్టి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా పంచకోశాః న వాక్పాణిపాదం న చోపస్థపాయు చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
శివోహం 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 శివోహం.
న మే ద్వేషరాగౌ న మే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్యభావః. న ధర్మో న చార్థో న కామో న మోక్షః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై రెండో తారీఖున మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మరి అభిమానులందరూ కూడా మరి వారం రోజుల పాటు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. రక్తదాన శిబిరాలు కానివ్వండి, అన్నదాన కార్యక్రమం కానివ్వండి, అలాగే పేదలకి ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం కానివ్వండి, పేద విద్యార్థులకి పుస్తకాల పంపిణీ కార్యక్రమం, ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున ముఖ్యంగా మరి రాఖీ పౌర్ణమిని పురస్కరించుకొని మరి చిరంజీవి గారి అభిమానులు, వారి సంఘం వారు, మరి ముఖ్యంగా నలభై ఒకటో డివిజన్ కార్పొరేటర్ గారు ఈదుపల్లి పవన్ కళ్యాణ్ పవన్ గారు కూడా మరి పెదబాబు గారిని ఈరోజు కోరటం జరిగింది. పవర్పేటలో శివాలయంలో అభిషేకాలు చేయించి మరి ఆ ప్రసాదాలు పంపిణీ చేయాలని చెప్పేసి కోరటంతో మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. మరి ఆయన చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కుటుంబ వారి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున పౌర్ణమి పురస్కరించుకొని మన చిరంజీవి గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు ఆగస్టు ఇరవై రెండవ తారీఖున పురస్కరించుకొని మన ఏలూరు నగరంలో చిరంజీవి అసోసియేషన్ ఫ్యాన్స్ అయినటువంటి శానం రామకృష్ణ గారు, ఆది గారు, అట్లాగే ఈదుపల్లి పవన్ గారు, అట్లాగే ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా మరి వారం రోజుల నుంచి అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఏలూరు నగరంలో గౌరవ శాసనసభ్యులు వారు చంటి గారి ఆధ్వర్యంలో, మరి అట్లాగే గౌరవ మేయర్ గారు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ప్రతిరోజు కూడా మరి అన్నదాన కార్యక్రమం, అట్లాగే పేద ప్రజలకు బట్టల పంపిణీ కార్యక్రమం, గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం, మరి గుళ్ళలో ప్రత్యేకమైనటువంటి పూజలు అభిషేకాలు చేసేటువంటి కార్యక్రమం, మరి ఇవన్నీ కూడా చిరంజీవి గారు నిండు నూరేళ్లు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా అనేక రకమైన సేవా కార్యక్రమాలు, పూజలు, అభిషేకాలు చేస్తున్నారు. మరి చిరంజీవి గారు ఆరోగ్యంగా నిండు నూరేళ్లు ఉండాలని చెప్పేసి గౌరవ మేయర్ గారు ఈ రోజున నేను కూడా అభిషేకాల్లో పాల్గొనడం జరిగింది. మరి అట్లాగే పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, వారు కూడా రాష్ట్రాన్ని బాగా నడిపించే దిశగా రాష్ట్ర అభివృద్ధికి ఆయన కృషి చేసే విధంగా ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు, అట్లాగే వాళ్ళ అన్నగారు అయినటువంటి చిరంజీవులు గారి ఆశీస్సులు మరి పవన్ కళ్యాణ్ గారికి మెండుగా ఉండాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు ఏలూరు నగరపాలక సంస్థ తరపున, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ శాసనసభ్యులు వారి తరపున, ఏలూరు నగర ప్రజలందరి తరపున కూడా చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
చిరంజీవి గారు పుట్టినరోజు సందర్భంగా ఈ ప ఆగస్టు పదిహేను నుంచి ఇరవై రెండు వరకు ఎనిమిది రోజులు అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా సోమవారం శివునికి అభిషేకం నిమిత్తం మేయర్ దంపతులను అడగగానే వారు ముందుకొచ్చి చాలా అద్భుతంగా అభిషేకం చేయించారు. అలాగే ప్రసాదాలు కూడా వారి చేతుల మీదుగా భక్తులకు పంచడం జరిగింది. ఈ సందర్భంగా చిరంజీవి గారితో పాటు మేయర్ దంపతులకు కూడా అలాగే ఆయుర ఆరోగ్యాలతో ఇదవ్వాలని చెప్పి చిరంజీవి అభిమానుల తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై చిరంజీవి.